భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
ఇలా మొదటిసారి మేము వరి పొలంలోకి దిగి వరి నాట్లు పట్టుకొని, అంటే మా లైఫ్లో అంటే ఫిఫ్టీ ప్లస్ అయ్యాం. ఫిఫ్టీ ప్లస్లో ఎప్పుడూ ఇలా వరి పొలంలో కాలు పెట్టలేదు, ఇలా వరి నాట్లు పట్టుకోలేదు.
చేయలేదు.
మా లైఫ్లో ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మా సార్కి ఎక్స్పీరియన్స్ ఉంది కానీ మా ఫ్రెండ్ శ్రవణ్కి లేదు.
ఇలాంటి నాకు లేదు అసలు.
మీకు సార్?
నాకు లేదు. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రసాద్ గారికి ధన్యవాదాలు.
ఎన్ఆర్ ప్రసాద్ గారు ఎప్పుడు ఆయన అడుగుతూ ఉంటానండి, రెండు మూడు సార్లు చెప్పారు కానీ ఈసారి మాత్రం రాగలిగినాం. అంటే ఈ భూమాతకు రోజు తింటున్నాం కాబట్టి మనం తినే తిని తినే తిండి అసలు ఎట్లా పండుతుంది, ఎంత కష్టం ఉంటుంది అన్నది అసలు ఈ రోజు అసలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది సార్, చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఇప్పుడు తెలుసు.
ఇది పెరిగి బియ్యం వడ్లయి బియ్యం అయ్యి పట్టి ఇంటికి వచ్చి మనం వండుకొని తినటం. కానీ ఈ కష్టము తినే వాళ్ళకి ఎవ్వరికి తెలియదు సార్. అంటే తినేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని అనుకుంటున్నాను నేనైతే, తెలవాల్సిందే.
చాలా మంచి మాట.
చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు.
నేను భూమి మీద గౌరవంతో శ్రీశ్రీ గారి వాక్యాలు మళ్ళీ రిపీట్ చేయదలుచుకున్నా. భూమి మనిషిని మనిషిగా ప్రేమించేది, గుర్తించేది భూమి మాత్రమే. ఎందుకంటే భూమి ఏ కులపోడు పండించినా పండిద్ది, భూమిలోకి ఏ కులపోడు చనిపోయినా కూడా కలిపేసుకుంటది. కాబట్టి భూమి విలువ ఎంతో విలువైనది. ఆరు నెలలు పండిస్తే మనం ఆరు నిమిషాల్లో ఫుడ్ తినేసి బయటపడేసే స్టేజ్ లో ఉన్నాము. ఆ విలువ తెలియాలంటే కనీసం కల్టివేషన్ కల్చర్ని, ఆ డిఎన్ఏని అప్పుడప్పుడన్నా మనకు ల్యాండ్ మీద, భూమి మీదకి వచ్చి ఇలా చేయటం వల్ల వాళ్ళకి కనీసం మనం అన్నం పారేయగలదు అనేది ఆ పిపాస, ఆ విఘ్నత, వివేకం రావాలని కోరుకుంటూ ఇటువంటి యాక్టివే యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. ఆ యాక్టివిటీస్కి నా మిత్రులందరూ రావటం నాకు ఎంతో సంతోషం. అలానే వీళ్ళు నలుగురికి చెప్పి ఆ నలుగురు కూడా బియ్యం యొక్క విలువ పండించడానికి ఆరు నెలలు నీరు, గాలి, అన్ని పంచభూతాలు ఎంత ప్రాముఖ్యత వహిస్తేనో మన పంట నోట్లోకి ఫుడ్ వెళ్తుందన్న సంగతి మనం తెలుసుకుంటామని ఆశిస్తూ జై జవాన్, జై కిసాన్, భూమాతకు వందనం.
జై కిసాన్! భూమాతకు వందనం.
వందనం, భూమాతకు వందనం.
కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి పదునల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేలా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగుదించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా. నీలో.